అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అంకం రావు గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మ.
సో ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పేర్లు మెన్షన్ చేయకుండా వైసీపీ వారసులు అని చెప్పుకుంటూ ఎల్లో కలర్ శారీస్ కట్టుకుని వెళ్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. మరి దీనికి సంబంధించి ఏంటి అంటే వారసులు అని షర్మిల గారిని అన్నారని, ఎల్లో కలర్ శారీ అనేది టీడీపీకి సంబంధించి అన్నారని చెప్పేసి అంటున్నారు. మరి ఈ వ్యాఖ్యల్ని ఎలా చూడొచ్చు మనం? మీరేం చెప్తారు?
చెల్లెళ్ళ పేరు చెప్పడానికే భయపడిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు పచ్చచీర కట్టుకున్న వాళ్ళందరినీ తెలుగుదేశానికి వారసులు అని చెప్పని ప్రకటించే విధంగా ఉంది అతని తత్వం చూస్తూ ఉంటే. పసుపు పచ్చదనం అంటే శుభసూచకం, మంగళప్రదమైంది. ఇంట్లో ఏ శుభకార్యం జరుగుతున్నా కూడా దాన్నే వాడతారు. కనీసం ఆ పరిజ్ఞానం లేని వ్యక్తి, హిందూ సాంప్రదాయాల మీద అంత నమ్మకం లేని వ్యక్తి అతను. కాబట్టి ఇలాంటి అవాకులు చవాకులు మాట్లాడుతున్నారని మనం భావించాలి. ఇప్పుడు సునీత గారు అడిగే ప్రశ్నలకి సమాధానం లేదు ఆయన దగ్గర. అలాగే వివేకానంద రెడ్డి భార్య గారు బహిరంగంగా ఒక లేఖ రాశారు, దానికి సమాధానం లేదు. మరి షర్మిల గారు మాట్లాడే దానికి సమాధానం లేదు. ప్రతిపక్ష నేతలు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, పురంధేశ్వరి గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, వాళ్ళు మాట్లాడేదానికి ఆయన దగ్గర సమాధానం లేదు. రాష్ట్ర పరిస్థితి ఏంటి, రాష్ట్రం ఏ విధంగా పురోగతి సాధించాలి, రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి ఏంటి, వాటి గురించి వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. అవినీతి మీద ప్రశ్నిస్తూ ఉన్నారు, దురాఘాతాల మీద ప్రశ్నిస్తున్నారు, దోపిడీ మీద ప్రశ్నిస్తున్నారు. మరి ఇవన్నీ వదిలేసి వాటి గురించి సమాధానం చెప్పుకునే శక్తి నీ దగ్గర లేక, నువ్వు ఇంతవరకు దానికి సమాధానం చెప్పుకునే అంశాలేమీ నువ్వు చేయలేదు కాబట్టి ఏదో విధంగా పక్కదారి పట్టించాలి అనే అంశాన్ని ఈరోజు నువ్వు ఎత్తుకున్నావు అని చెప్పని భావించాల్సి వస్తుంది. ఇక రెండోది ఏంటంటే పదిహేను రోజుల్లోనే రెండోసారి పులివెందుల గ్రామాన్ని సందర్శించాడు. అంటే ఆయన ఓడిపోతున్నాడని ఆయనకు అర్థమైంది చాలా స్పష్టంగా ఇక్కడ. కాబట్టి ఇప్పుడు చెల్లెల అంశాన్ని, వివేకానంద రెడ్డి గారి యొక్క హత్యకు సంబంధించినటువంటి ఉదంతాన్ని పక్కదారి పట్టించాలని చెప్పని ఆయన భావిస్తూ ఉన్నారు. ఈ వా ఈరోజు పులివెందులలో ప్రతి ఇంట్లో చిన్నపిల్లవానితో సహా ఆయన చెప్పినట్టు వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారు అనేది స్పష్టంగా అర్థమైపోయింది. ఇప్పుడు అవినాష్ రెడ్డి గారిని సిబిఐ వాళ్ళు దోషిగానే చూస్తున్నారు. దోషిగానే ఆయన పేరు ఎనిమిదో ముద్దాయిగా చేర్చారు.
అవును.
ఇప్పుడు వాళ్ళ అంటే ఇప్పుడు ఆయన చిన్నపిల్లవాడు అమాయకుడు అంటే వాళ్ళ నాన్నగారు భాస్కర్ రెడ్డి గారు కూడా అమాయకుడి కింద లెక్కేయాలి కదా. అంటే వాళ్ళ నాన్నగారు హంతకుడు, ఈయన అమాయకుడు నువ్వు చూస్తున్నావా? అంటే హత్య చేసింది వాళ్ళే అని చెప్పి నువ్వు ఒప్పుకుంటున్నావా? హత్య చేయించింది వాళ్ళే, వాళ్ళని నేనే కాపాడతానని నువ్వు బహిరంగ ఒప్పుకున్నట్టే కదా. దీన్ని బట్టి ఇదే మాట అడుగుతున్నారు కదా సునీత గారు.
చేయలేదు కాబట్టి సీట్ ఇచ్చాను.
అదేదే సునీత గారు అదే అడుగుతున్నారు కదా. అంటే మరి పోనీ మీ బాబాయ్ గారిని హత్య చేసింది ఎవరో చెప్పండి, మీరు అధికారంలోకి వచ్చింది పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిది మే ముప్పయో తారీఖు. మరి ఇన్ని ఇన్ని రోజులు ఎందుకు పట్టింది మీకు ఆ ఉదంతాన్ని గురించి? ముందు మీరే సిట్టు మీ ద్వారానే జరిగింది కదా, అంటే మీ ఆధ్వర్యంలోనే జరిగింది కదా, వాటన్నిటికీ రాష్ట్రంలో అధిపతి మీరే కదా, మీ కనుసనాల్లోనే జరుగుతాయి కదా ఏదైనా సరే. మరి ఎంతంటే మీరు పది నెలలు మీరు దాన్ని కాలయాపన చేశారని అర్థమైపోయింది కదా. అంటే హంతకులు ఎవరో మీరు ఎందుకు చెప్పట్లేదు ఇప్పుడు వరకు కూడా? న్యాయస్థానానికి ఎందుకు చెప్పట్లేదు? సిబిఐ వాళ్ళకి ఎందుకు చెప్పట్లేదు? నిజంగా అవినాష్ రెడ్డి గారికి హంతకులు ఎవరో తెలిస్తే, అవినాష్ రెడ్డి గారు అమాయకుడే అయితే హంతకులు ఎవరో ఆయన చేతే చెప్పించండి, నేను అమాయకుడని ఆయనే నిరూపించుకోమండి. మీరు పదహారు నెలలు కారాగారవాసం చేశారు కదా, ఎందుకు చేశారు? ఏమీ చేయకుండానే ప్రతిపక్షాలు మీ మీద అభాండం మోపితేనే చేశారా? ఇంకో మాట కూడా మాట్లాడారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా నాన్నగారిని ఛార్జ్షీట్లో పెట్టారు, అలాంటి కాంగ్రెస్ పార్టీకి షర్మిల గారు వెళ్ళి మాట్లాడతారా అని చెప్పి అన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేర్చలేదు, మీరు మీ మీద వచ్చిన అభియోగాలని స్వయాన ఆనాటి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, మంత్రివర్గం ఆధ్వర్యంలో జరిగినాయి అని చెప్పని, మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పని మీరు చెప్పినందువల్ల దాన్ని పొందుపరిచారు. అంటే మీ నాన్నగారి పేరు మీరే చేర్పించారు. దివంగత నేత కాబట్టి ఆయన ఎటు రాడు కాబట్టి ఆయన మీదకు తోసేద్దామనే ఉద్దేశంతో మీరు బయటపడాలని మీరే చేర్పించారు. ఆ విషయం మీరు మరిపో మర్చిపోయినట్టున్నారు. మీ నాన్నగారికి అత్యంత సన్నిహితుడైనటువంటి మాజీ లోక్సభ సభ్యుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చాలా స్పష్టంగా దీని గురించి చెప్పారు కదా. పోనీ ఆయన ప్రశ్నకు సమాధానం చెప్పండి కాదని మీరు ఈరోజు మీరు చేసిన నేరాలన్నీ పక్క వాళ్ళ మీద నెట్టాలనే ప్రయత్నంలో భాగంగా మీరు చేసినటువంటి ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో అసమర్థ పరిపాలనకి, దోపిడీకి, దొంగతనాలకి, హత్యలకి నిలయంగా మారింది కాబట్టి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి, అభివృద్ధి అనేది ఆమడ దూరంలో కనపడతా ఉంది కాబట్టి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎన్నికలు మళ్ళీ ఈరోజు వచ్చినాయి కాబట్టి ఆ ఉదంతాన్ని మరి బయటికి తీసుకొచ్చారు. ఇప్పుడు దాకా మీరు ఎందుకు చెప్పలేదు? ఇన్ని సందర్భాల్లో, చాలా సందర్భాల్లో మాట్లాడారు కదా, దాని గురించి ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు ఎందుకు మాట్లాడారు? ఈరోజు చాలా వాటిల్లో వస్తూ ఉంది. మీ సతీమణి గారు కూడా పసుపచ్చ డ్రెస్ వేసుకున్నారు, పసుపచ్చ చీర కట్టుకొని ఉన్న ఇవి కనపడతా ఉన్నాయి. అంటే వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలో చేరిపోయారా?
ఓకే.
మీ తల్లి గారు కూడా ఒక సందర్భంలో కట్టుకున్నట్టుగా కనపడతా ఉంది. అంటే వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలో చేరిపోయారని మీరు అంటున్నారా? ఎందుకు అంత మీరు ఉలికి పడుతున్నారు? ఎందుకు అంత భయపడుతున్నారు? ఎందుకు అంత పారిపోతున్నారు? ఎందుకని పిరికిమాటలు మాట్లాడుతూ ఉన్నారు? సొంత చెల్లెళ్ళు, సొంత కుటుంబ సభ్యుల్ని మీరు న్యాయం చేయలేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెళ్ళకి ఏం న్యాయం చేస్తారని ఈరోజు అక్క చెల్లెళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. దానికి సమాధానం ఉందా మీ దగ్గర?
సార్, జగన్మోహన్ రెడ్డి గారు దిశ చట్టాలు అని, లేదు అంటే ఆడవాళ్ళకి తోడుగా ఉంటానని చెప్పేసి చాలాసార్లు వ్యాఖ్యలు చేశారు. మరి ఇలాంటి పరిస్థితులు ఏంటంటే తన సొంత ఫ్యామిలీ చెల్లెళ్ళని చీరల కోసం మాట్లాడడం, లేదు అంటే వాళ్ళని ట్రోల్స్ చేయించడం, ఇట్లాంటివి చూస్తుంటే దీనికోసం ఏం మాట్లాడ
నిస్సందేహంగా దిశ చట్టం అంటూ ఉంటే దాని మీద నమోదు చేయాలి కదా. ఇప్పుడు ఆయన మాట్లాడిన వ్యాఖ్యల మీద నిస్సందేహంగా నమోదు చేయాలి కదా. ఇప్పుడు ఆడవాళ్ళ గురించి మీరు మాట్లాడారంటే మీ చెల్లెళ్ళు ఆడవాళ్ళు కారా? అంటే ఆడవాళ్ళు కారని మీరు భ్రమిస్తున్నారా? నీ సొంత చెల్లెళ్ళ మీద ఆమె పుట్టుక గురించి మీ శాసనసభ్యుడు మాట్లాడితే నిమ్మకు నీరెత్తుతున్న మీరు ఈరోజు చెల్లెల గురించి ఇంతకంటే గొప్పగా మాట్లాడతారని ఎవరు భావిస్తారు చెప్పండి? జరుగుతున్న పరిణామాలన్నీ ఒకసారి కనుక మనం కూలంకుషంగా కనుక పరిశీలిస్తే అధికారంలో వచ్చిన కాడి నుంచి చేసిన విధ్వంసాలకి సమాధానాలు లేదు. భయపెట్టాలనుకుంటున్నారు, ప్రలోభ పెట్టాలనుకుంటున్నారు, లేదంటే భౌతికంగా కూడా లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నారే తప్ప పరిపాలన సజావుగా సాగాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, స్వతంత్రంగా ఎవరికి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడే విధంగా చేయూతనివ్వాలనే ఆలోచన మర్చిపోయారు కదా. ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుంటున్నారు ప్రజలు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యల ప్రకారం చూసుకుంటే నిందితుల్ని కాపాడే ప్రయత్నం, అలాగే తప్పుల్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారని అందరికీ క్లియర్ కట్ గా అర్థమైంది ఈ వ్యాఖ్యలతో. మరి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా? ప్రజలకు ఆల్రెడీ క్లారిటీ ఉందన్న విషయం.
అంటే ఆయన తప్పనిసరి పరిస్థితుల్లో ఇలా మాట్లాడుతున్నాడని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అది కూడా వేరే వాళ్ళు రాసిస్తున్నారు కదా. అంటే ఆయన స్వతంత్ర భావాలు కానీ సొంతంగా చెప్పే విధానాలు కానీ లేవని దీన్ని బట్టి ఇప్పుడు అర్థమైపోయింది ప్రజలకి. ఆయన్ని కూడా వేరే వాళ్ళు నియంత్రిస్తున్నారని దీన్ని బట్టి అర్థమైపోతాం. ఆయన కూడా మీరు ఇలానే మాట్లాడండి, మాట్లాడితేనే ముఖ్యమంత్రిగా ఉంటారు, లేకపోతే మీరు దిగిపోతున్నారని వేరే వాళ్ళని బెదిరిస్తున్నారేమో, నాకు అర్థమైపోతా ఉంది ఇప్పుడు దీన్ని బట్టి చూస్తాం.
అంటే తన సొంత చెల్లెల్నినే కాపాడలేకపోయేవాడు బయట స్త్రీ రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళకి ఏం కాపాడతాడు? ఇంకా అంటే సొంత చెల్లిని ఇంత బ్యాడ్ గా మాట్లాడుతున్నారు కదా అన్న మాటలు కూడా వస్తున్నాయి. దీని గురించి ఏం మాట్లాడతారు?
సొంత చెల్లెలకి ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల అప్పిచ్చిన నిరుపేద
<laughs> ఓకే.
కాబట్టి ఆయన చెప్పేయన్నీ అబద్ధాలని ప్రజలకు ఎప్పుడు అర్థమైపోయింది. ఇక ఆయన వల్ల రాష్ట్రానికి ఉపయోగం లేదు, ప్రజలకు ఉపయోగం లేదు, మన ధనాన్ని దోచుకొని మనకి పప్పు బెల్లాల్లా పంచుతున్నాడు అని ప్రజలకు అర్థమైపోయింది. ఇప్పుడు ఒక వర్గం, ఒక మతం, ఒక కులం, ఒక ప్రాంతం అయితే వాళ్ళని ఏదో చేశారనుకోవచ్చు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ సంకనాకి ఇచ్చేశాడు కదా.
ఓకే.
కాబట్టి ఒకళ్ళని ఇద్దరని లేదు, అన్ని వర్గాలని, అన్ని కులాలని, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు దీంట్లో. ఎవరిని వదిలిపెట్టలేదు. అక్కడ మాత్రం సమన్యాయం చేశాడు, నిస్సందేహంగా సమన్యాయమే చేశాడు అక్కడ మాత్రం, ఎవరిని వదిలిపెట్టలేదు.
ఓకే.
కాబట్టి ప్రజలు కావచ్చు, లేకపోతే మహిళామ్మ తల్లులు కావచ్చు, ముఖ్యంగా దీని గురించి ఈ రోజు ఆయన మాట్లాడింది ఆయనకి ఎంత బూమరాంగ్ అయిందో రేపు పొద్దున్న ఎన్నికల్లో అది చూ చూడబోతున్నాడు ఆయన.
యా సార్, చూడాలి మరి ఎలక్షన్స్ కూడా దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఎవరు గెలుస్తారు అనేది. Thank you so much sir.
Thank you.